హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాల్టి వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండేటువంటి anapaginjala pullagura చేయబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసే కర్రీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, చిన్న ఉల్లిపాయ అయితే మొత్తం వేసుకోండి, పెద్దగా ఉంటే హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉన్నట్టే కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి ఒక 12 వరకు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే అనపకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ అనపకాయలకి 200 గ్రామ్స్ వరకు అనపగింజలు వచ్చాయన్నమాట. గింజలు వేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. Cut చేసినటువంటి టొమాటో 2 వేసుకోవాలి. మీడియం సైజ్ తీసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని టొమాటో మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఈలోపు చింతపండు కొద్దిగా తీసుకొని కడిగి వేసుకోవాలి. మరీ ఎక్కువ వద్దు, టొమాటో ఎక్కువ వేసాం కాబట్టి మళ్ళీ పులుపు ఎక్కువ అవుతుందన్నమాట. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. టొమాటో మగ్గిన తర్వాత శుభ్రంగా కడిగినటువంటి మెంతాకు ఒక గుప్పెడు వేసుకున్నాను. మెంతాకు వేసిన తర్వాత ఒకసారి కలిపి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతాకు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ అంతా నీళ్లు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి కలిపి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసి ఆకు ఇలా సపరేట్ చేసుకున్నాక అందులో ఉన్నటువంటి అనప గింజలను ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులో ఉన్నటువంటి నీళ్ళు ఒక గిన్నెలోకి వంపుకోవాలి. ఇప్పుడు ఒక పప్పు కట్టితో కానీ లేదా స్మాషర్తో కానీ ఈ పప్పు అంతా కూడా బాగా రుద్దుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ అనపగింజల పప్పు వేడివేడి రైసు, చపాతీ, దోశలు కూడా తినచ్చు. ఇలా రుద్దుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి పప్పులో ఉన్నటువంటి నీళ్లను అలాగే తీసినటువంటి అనపగింజలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని పక్కన పెట్టుకున్నాక పోపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ ఒకటైతే సరిపోతుంది. అలాగే కొద్దిగా కరివేపాకు, ఇంగువ ఒక పావు టీ స్పూన్ అంత ఇంగువ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక ఎండుమిర్చి కూడా వేసి ఉల్లిపాయలు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి anapaginjala pullagura ఇందులోకి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి anapaginjala pullagura అయితే రెడీ అయిపోయింది. వేడివేడి రైసు, చపాతీ, దోశ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.